గత కొన్ని రోజుల క్రితం తెలంగాణ రాష్ట్రంలోని సహకార సంఘాల పాలక మండలి యొక్క పదవి కాలాన్ని పొడిగిస్తూ ఉత్తర్వులు జారీ చేసిన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి దీనికోసం సహకారాన్ని అందించిన మంత్రి తుమ్మల నాగేశ్వరరావుతో పాటు మానకొండూరు శాసన సభ్యులు డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. ఈ కార్యక్రమంలో సహకార సంఘం డైరెక్టర్లు కోమటిరెడ్డి నరసింహారెడ్డి, కట్ట సుధాకర్ రెడ్డి, జంగటి కొమరయ్య, గజ్జల సత్తయ్య, పల్లె సృజన్ రెడ్డి, పారుపల్లి లక్ష్మి, నాయని నవీన్ కుమార్, కట్ట లచ్చయ్య, గన్నారం వసంత నాయకులు దేవేందర్ రెడ్డి, నర్సయ్యతో పాటు రైతులు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
అది అడుపు కొద్దిగా అటు అటే చూడకు.
తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు మరియు మన సహకార మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు, మన స్థానిక ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ గారి వారి వల్ల మాకు ఆరు నెలలు నెలలు ఈ ప్రాథమిక వ్యవసాయ సంఘానికి మొత్తం టోటల్ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పదవీ కాలాన్ని పొడిగించినందుకు వారికి మరొక్కసారి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. మా పాలకవర్గం తరఫున మా స్టాఫ్ అందరూ మండల ప్రజానీకానికి కూడా మాకు ఆరు నెలల రైతుల సేవ చేయడానికి మరొక అవకాశం మాకు వచ్చినందుకు మండల ప్రజాకానికి ప్రజానీకానికి అందరికీ మరొక్కసారి నమస్కారాలు. జై జై హింద్.